hari hara veera mallu పోయే సినిమాకి, డిజాస్టర్ అయిపోయే సినిమాకి ఇంత హడావిడి ఎందుకు అని చెప్పి మాజీ మంత్రి perni nani press meet పెట్టి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ప్రేక్షకుడికి సినిమా టికెట్ అందుబాటులోకి ఉండాలని చెప్పి టికెట్ల రేట్లు తగ్గించడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నానా రాద్ధాంతం చేశాడు, నానా హడావిడి చేశాడు. అసలు ప్రభుత్వానికి సినిమా రంగానికి సంబంధం ఏంటి అన్నట్టు మాట్లాడాడు. ఈ రోజు ఆయన సినిమా రంగాన్ని ఇబ్బంది కలిగేటట్టు వాళ్ళంతా చూస్తాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు ప్రభుత్వానికి సినిమా రంగానికి సంబంధం ఏంటి, ఆయన మాట్లాడాల్సిన పని ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఈ సినిమా రంగం గురించి, ఈ సినిమా టికెట్ల గురించి పక్కన పెడతాం కాసేపు. నేను ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా టికెట్ల రేట్లు తగ్గించారు, ప్రేక్షకులందరికీ అందుబాటులోకి రావాలని చెప్పి. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా బాగా తగ్గించేవారు అది కదా. కానీ రామ్ గోపాల్ వర్మ అనే పర్సన్ వ్యూహం అనే సినిమా తీస్తే ఫైబర్ నెట్ కార్పొరేషన్ ద్వారా 2 కోట్లకి ఆ సినిమాని అమ్మేశారు. ప్రభుత్వం నుంచి 2 కోట్లు ఆ సినిమాకి వెళ్ళి, ఆ సినిమాకి వచ్చిన వ్యూస్ ఎన్ని? మహా అయితే 10,000 20,000 వ్యూస్ ఉంటాయి ఆ సినిమాకి. వ్యూహం సినిమాకి 10,000 20,000 అంత కూడా ఉండవు, నాకు గుర్తులేదు. ఆ ఇష్యూ వచ్చినప్పుడు చాలా తక్కువ వేలల్లోనే ఉన్న వ్యూస్. ఫైబర్ నెట్ కార్పొరేషన్ యూజర్స్ సంఖ్య అమాంతం పడిపోయింది వైసీపీ వచ్చిన తర్వాత. దాన్ని పెంచే ప్రయత్నం చేయలేదు. కానీ రామ్ గోపాల్ వర్మకి ఆయన తీసినటువంటి అద్భుతమైన కళాఖండమైన బాహుబలి, ఇంకా అంతకన్నా పాన్ ఇండియా లాంటి సినిమాకి 2 కోట్ల రూపాయల పైనే ఆయనకు ముట్ట చెప్పడం జరిగింది ఆ కార్పొరేషన్ ద్వారా. కానీ ఇక్కడ వచ్చేసరికి ప్రేక్షకులందరికీ అందుబాటులో ఉండాలి కాబట్టి 10 రూపాయలకి 5 రూపాయలకి పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడే తెలుస్తుంది కదా, మీకు స్పష్టంగా తెలుస్తుంది కదా, ఆయన మాట్లాడే మాటల్లోనే తెలుస్తుంది, perni nani గారి మాట్లాడే మాటల్లోనే సినిమా పోవాలి. పవన్ కళ్యాణ్ గారి మీద ఏదన్నా కోపం ఉంటే కనుక, ఏదన్నా కక్ష ఉంటే కనుక నేరుగా ఆయనతో చూసుకోవాలి. ఆయన ఉన్నాడని చెప్పి ఆ సినిమా పోవాలని చెప్పి కోరుకోవటం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? అసలు ఆ సినిమా మీద ఆయన ఒక్కడే కష్టపడ్డాడు, ఆ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకడే కష్టపడ్డాడు. ఈరోజు ఆయన అంత ఆవేదన చెందడానికి గల కారణం ఏంటంటే, ఆ నిర్మాతలు పోతారు, ఆ డిస్ట్రిబ్యూటర్లు పోతారు, ఆయనకి పోయేదేమీ లేదు. ఆల్రెడీ ఆయన డిప్యూటీ సీఎం అధికారాన్ని అనుభవిస్తున్నాడు, అన్ని అనుభవిస్తున్నాడు. ఆయనకు పోయేదేముంటుంది? సినిమా రిలీజ్ అవ్వకపోతే ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా చేసుకుంటాడు. ఆయన క్రేజ్ ఏమన్నా పడిపోతుందా? అక్కడ నిర్మాతలు పోతాడు, డిస్ట్రిబ్యూటర్లు పోతాడు, థియేటర్లు క్లోజ్ చేస్తే ఆయన బాధ అది. ఆయన వల్ల ఆయన వెనకాల ఉన్న వాళ్ళు పోకూడదు అని చెప్పి ఎప్పుడు బాధపడతాడు. సినిమా టికెట్ల విషయంలో కూడా అప్పుడు ఆ రోజు ఆయన చాలా క్లారిటీగా మాట్లాడాడు. టికెట్లు పెంచుకోవాలి, ఇబ్బంది లేకోకుండా ప్రేక్షకులకి ఇబ్బంది ఉండకూడదు, ఇటు థియేటర్ వాళ్ళకి ఇన్కమ్ పోకోకుండా సినిమా టికెట్లు పెంచుకోవాలి. అందరూ కూర్చుండి సమిష్టిగా, సినిమా పరిశ్రమ అంతా కూర్చుండి సమిష్టిగా వీటి మీద మాట్లాడుకోవాలి, ప్రభుత్వం దగ్గరకు వచ్చినా హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఆయన నోట్లో తెలియజేయటం జరిగింది.
అధికారంలోకి వచ్చిన తర్వాత pavankalyn దగ్గరికి ఎవరైతే నిర్మాతలు వచ్చారో వాళ్ళతో కూడా స్పష్టంగా చెప్పారు, మీరు రండి, మీకు ఎప్పుడు సానుకూలంగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకు స్పష్టంగా చెప్తే ఏ ఒక్కడో కదిలేలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ టికెట్ల రేట్లు పెంచడం జరిగింది. ఆయన కల్కి సినిమా వచ్చినా లేకపోతే సంక్రాంతికి ఒక 3-4 సినిమాలు వచ్చినా టికెట్ల రేట్లు వచ్చి వచ్చి అడిగారు, ఈజీగా పెంచాడు, ఏ రోజు ఇబ్బంది పెట్టలే. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రేక్షకులందరికీ అందుబాటులో సినిమా ఉండాలని చెప్పి టికెట్ల రేట్లు తగ్గించేస్తున్నాం అని చెప్పి మొత్తం సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి హీరోలందరినీ ఆయన దగ్గరికి కాళ్ళ దగ్గరికి పిలిపించుకుంది. ఇంకేముంది, వైజాగ్లో మీకు భూములు ఇచ్చేస్తాం, సినిమా పరిశ్రమ అంతా ఇక్కడికి వచ్చేయండి రండి అన్నట్టు రెండు పంచి డైలాగులు వేసారు. ఆయనకి కావాల్సింది ఏంటి, ఇలా కాల్ దగ్గర సినిమా పరిశ్రమ ఉండాలి, రప్పించుకున్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కాల్ దగ్గరే ఉన్నారు. ఇప్పుడు కాల్ దగ్గర ఏం పెట్టుకోలేదు, pavankalyn గారి దగ్గర అధికారం ఉంది, చిన్న నోటు కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ అధికారాన్ని అడ్డకు పెట్టుకుంది ఏ థియేటర్ క్లోజ్ చేయకోకుండా ఆయన సినిమా ఆయన ఎంచుకోగలడు. యాక్చువల్గా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే నా సినిమాకి టికెట్ల రేట్లు తగ్గించేసినా ఏం తగ్గించేసినా అవసరం అయితే ఆంధ్రప్రదేశ్లో నా సినిమాని ఫ్రీగా వేసేస్తాను నేను అని చెప్పాడు. అంత ధైర్యంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు భయపడతాడో? వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ఒక పలికిమాలిన వ్యూహం అనే సినిమా తీస్తే, అది కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి కొంత వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ సినిమా తీస్తే దానికి 2 కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చాడు కార్పొరేషన్ నిధుల ద్వారా. ఇక్కడేమో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి నిర్మాతలు సినిమా తీస్తే, మరీ ముఖ్యంగా pavankalyn గారి ఏదన్నా సినిమా వస్తే కనుక చాలా ఇబ్బంది పెట్టేవారు. ఈరోజు pavankalyn గారిని సపోర్ట్ చేసినా లేకపోతే pavankalyn గారిని సపోర్ట్ చేయకపోయినా, ఈవెన్ అల్లు అర్జున్ గారు ఎన్నికల సమయంలో అతని స్నేహితుడు అవడం ఉన్నాడని చెప్పి వైసీపీ వాడిని వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పుష్ప 2 సినిమా బయటకు వచ్చింది. అప్పుడు కూడా ఆయన టికెట్ల రేట్లు పెంచాడే, ఎక్కడ అడ్డు చెప్పలేదే, నాకు సపోర్ట్ చేయలేదు, అల్లు అర్జున్ నాకు సపోర్ట్ చేయలేదు, సో అందుకని ఆ సినిమాని నేను ఇబ్బంది పెట్టాలా, టికెట్ల రేట్లు పెంచే అవకాశం ఇవ్వను అని చెప్పి ఏ రోజు ఇబ్బంది పెట్టలేదే. కక్షపూరితంగా ఎవరి మీద వ్యవహరించలేదు. అదే చెప్తున్నాడు ఆయన. ఆయన ఇచ్చినటువంటి బయటకు ఇచ్చినటువంటి నోట్లో కూడా అదే చెప్తున్నాడు. ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ వ్యక్తుల మీద మేము కక్షపూరితంగా వ్యవహరించట్లేదు, అందరినీ సమానంగానే చూసుకుంటా వెళ్ళాం, కానీ నాకు మాత్రం ద్రోహం చేశారు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అన్నట్టు మాట్లాడారు. ఒకవేళ perni nani గారికి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఆ నోట్స్ చదువుకుండి, చక్కగా మళ్ళీ ఒకసారి విశ్లేషణ చేసుకోండి, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు మాట్లాడు. hari hara veera mallu అన్న సినిమా చూడడానికి జనం థియేటర్కి వెళ్తారో లేదో కానీ మీరు మాత్రం మాకు వద్దురా బాబు అని చెప్పి జనం 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. అది మాత్రం మర్చిపోకండి.